ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి 100కి 100% పరిష్కరించబడును. గురువు గారి ఫోన్ నెంబర్ 9881559967. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యై నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు మీకు ఒక మంత్రాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రం మనం నిద్ర లేవగానే మనం ఉన్న స్థలంలోనే, మీరు మంచం మీద పడుకున్నా, చాప మీద పడుకున్నా మీ ఇష్టమండి. మీరు ఎక్కడ పడుకుంటారో అక్కడే లేచి మొదట మీ చేతులు రెండు కూడా అరచేతులు బాగా వేడి చేసి, అంటే రుద్దుకున్న తర్వాత కొంచెం వేడి వచ్చిన తర్వాత ఇప్పుడు చెప్పుకోబోయే మంత్రాన్ని ఒక్కసారి చెప్పి చూడండి. అలాగే మీ మొహానికి అలాగే చేతులు రెండు కూడా తుడుచుకోవాలి. ఇలా రెండోసారి కూడా అలాగే ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ ముఖానికి తుడుచుకున్నట్లయితే ఇలా మీరు 3 సార్లు చేయాలి. తర్వాత మీ పని మీరు చేసుకోవచ్చు. లేచిన వెంటనే ఇది చేయండి. మొహం కడుక్కోవడం లాంటిది ఏమీ లేదు. నిద్ర లేచిన వెంటనే చేసిన తర్వాత మీ పనులు కార్యక్రమాలు ఏమున్నా సరే చేసుకోవచ్చు. ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే ప్రతిరోజు కూడా ఇలా చేయండి. మీ జీవితంలో ఎంత మార్పు వస్తుందో మీకే తెలుస్తుంది. అప్పుడు మీరు ప్రతిరోజు చేయడం అనేది మొదలు పెడతారనమాట. అమ్మవారి మంత్రం అనేది అంత బాగా పనిచేస్తుంది. అమ్మవారి మంత్రాలు ఉదయాన్నే మనం బ్రష్ చేయకుండా, స్నానం చేయకుండా చెప్పుకోవచ్చని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఇది మనం దేవుడి ముందు చేయడం లేదు, అమ్మని మనసులో తలుచుకొని చేసుకుంటున్నాం. కాబట్టి ఎలా చెప్పుకున్నా సరే, అంటే మనం నిద్ర లేవగానే వేరే ధ్యాస లేకుండా అమ్మ నామం ఉచ్చరించి అమ్మవారు మన ఒంటికి ఆవాహనం చేసుకుంటున్నాము. అలా చేసుకున్నా సరే మనకి ప్రపంచ శక్తి అనేది వస్తుంది. తర్వాత మీరు ఏ పని తలపెట్టినా సరే విజయం అవుతుందన్నమాట. మీ చుట్టూ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ప్రతిరోజు ఇలా చేసుకోవడం వల్ల మీరు ఏది తాగినా సరే బంగారం అంటారు కదా, అలాగే మీరు ఏ పని చేసినా సరే విజయం సాధిస్తారనమాట. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇలా చేసుకునేవాళ్ళు అంటే చేసుకోవచ్చు. ఆడవాళ్ళైనా, మగవాళ్ళైనా, పిల్లలైనా, పెద్దలైనా ఎవరైనా సరే సులభంగా చేసుకోవచ్చు. ఇక మంత్రం ఏంటంటే స్క్రీన్ మీద ఇస్తుంది చూడండి, ఒకసారి రాసి పెట్టుకోండి, కంఠస్థ చేసి పెట్టుకోండి. ఉదయాన్నే మీరు లేవగానే మీ మైండ్లో ఉంటుంది కాబట్టి ఈజీగా చెప్పుకోవచ్చు. అరచేతులు చూసి చెప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ మంత్రం ఏంటంటే ఓం క్లీం క్లీం క్లీం. మరొకసారి చెప్తున్నాను చూడండి, ఓం క్లీం క్లీం క్లీం, ఓం క్లీం క్లీం క్లీం. ఈ బీజాక్షరం అనేవి ఎంతో శక్తివంతమైనవండి. మనం ఉదయం లేవగానే వేరే ధ్యాస లేకుండా, ఎవరిని చూడకుండా, వేరే పనులు చేయకుండా మొదట ఈ మంత్రాన్ని పఠించి అరచేతులు చూసి చెప్పుకోండి. మీ చేతులు అనేవి ముఖానికి తుడుచుకోవాలి. ఇలా అరచేతులు చూసి మంత్రం చెప్పుకొని చేతులు మన ముఖానికి రాసుకోవాలి. ఇలా 3 సార్లు చేసుకుంటూ ఉండాలి.
అలా చెప్పినప్పుడు చాలా శక్తివంతమైన అమ్మవారి శక్తి అనేది మనకు వస్తుంది. మనం ఏదైనా సరే సాధించగలం, మనం తప్పకుండా సాధించగలం. జీవితంలో మార్పు అనేది మీకే తెలుస్తుందన్నమాట. మీరు పిల్లలు, విద్యార్థులు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇది పెద్ద కష్టమైన పని కాదు, ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు. ఎవరైనా ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఈ బీజాక్షరాల మంత్రం అనేది చెప్పుకోవచ్చు. అంటే మన మనస్సును బట్టి ఉంటుంది కాబట్టి వీటిని పాటించాలి అంటే మన పూజ రూమ్లో పాటించాలన్నమాట. ఉదయం లేవగానే అమ్మవారి దగ్గర ధ్యానించుకొని అమ్మవారిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఎలాంటి నియమాలు పెట్టుకోవద్దు. ఎందుకంటే మనం మనస్ఫూర్తిగా తల్లిని పిలుస్తున్నాము. మనకి ప్రపంచ శక్తి మనవశం అవుతుంది. తప్పకుండా ఈ బీజాక్షరం అనేది చాలా శక్తివంతమైనది. మీకు ఎక్కడ లేని శక్తి వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా బద్ధకంగా ఏం చేద్దాం అనుకోకుండా యాక్టివ్గా శక్తివంతంగా ఉంటారు. మీ ఆలోచనలు, చదువు, ఏ పని చేసినా సరే విజయవంతమవుతుంది. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా పఠించి చూడండి. ఉదయాన్నే సకల సౌభాగ్యాలు, సకల ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలిగి అమ్మవారి అనుగ్రహం కలిగి పూర్తిగా మీ జీవితం బంగారమయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.